Hi friends, welcome to Shanti vlogs. చాలా ఈజీగా చాలా టేస్టీగా సోయా వ్రాప్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఇందులోకి ఒక గ్లాస్ గోధుమ పిండి వేసుకోవాలి. గ్లాస్ అంటే నేను పెద్ద గ్లాస్ తీసుకున్నాను, ఒక అరకిలో ఉండేలాగా. ఇందులో రుచికి సరిపడేంత సాల్ట్ వేసుకోవాలి. పిండిని కలుపుకోవడానికి వేడిపాలు వేస్తూ కలుపుకోవాలి. వేడిపాలు వేయడం వల్ల ఈ పుల్కాలు చాలా స్మూత్గా ఉంటాయి. చల్లారిపోయినా కూడా దీని టేస్ట్ అయితే ఏమాత్రం తగ్గదు. నోట్లో పెడితే కరిగిపోయేంత మెత్తగా ఉంటాయి. పాలు బాగా వేడిగా ఉన్నాయి కాబట్టి ముందు గరిటెతో మొత్తం పిండి కలిసేలా కలుపుకోవాలి. ఈ వేడి మీద మొత్తం పట్టేలా కలుపుకుంటే దీని ఆవిరికి చక్కగా పిండి మగ్గుతుంది. చల్లారిన తర్వాత చేత్తో బాగా కలిపేసుకొని ఇలా ఉండలు చుట్టుకోవాలి. పిండిని అయితే మాత్రం చేతితో బాగా కలుపుకోవాలి, అప్పుడే చపాతీ స్మూత్గా ఉంటుంది. పిండి కలపడం ఆల్రెడీ అందరికీ వచ్చు కాబట్టి నేనైతే చూపించలేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పుల్కా కాల్చుకునే పాన్ ఒకటి పెట్టుకొని ఇది హీట్ అయ్యేలోపు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉండల్ని పుల్కాల్లాగా చక్కగా పల్చగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకొని ఈ పుల్కా కాల్చుకునే పాన్ మీద వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. మొత్తం వీడియో అంతా చూపిస్తే బోర్ కొడుతుందని చెప్పి కలపడం అయితే చూపించలేదు. పిండి కలపడం ఆల్మోస్ట్ అందరికీ వచ్చు కాబట్టి ఎలా ఏమేమి వేసి కలుపుకోవాలో అది మాత్రమే చూపించాను. పిండి కలుపుకున్న తర్వాత చక్కగా స్మూత్గా ఉండలు చుట్టి వాటిని ఇలా పల్చగా పుల్కా చేసుకోవాలి. వీటిని ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని చపాతీ పెనం పెట్టుకొని అది హీట్ ఎక్కిన తర్వాత దీన్ని ఒకే నిమిషంలో రెండు వైపులా ఇలా కాల్చుకోవాలి. ఇది కొంచెం స్టిఫ్గా అయిన తర్వాత దీన్ని మాత్రం పుల్కా పాన్ మీద పెట్టుకొని కాల్చుకోవాలి. లేదంటే పుల్కా పాన్కి ఈ చపాతీ అంటుకుపోతుంది కాబట్టి దీన్ని ఈ హీట్ ఎక్కిన పెనం మీద రెండు వైపులా కొంచెం స్టిఫ్గా
అయ్యేలా వేడి చేసుకోవాలి. ఇది 1 మినిట్లో స్టిఫ్గా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసుకొని పక్క స్టవ్ మీద ఉన్న పుల్కా పాన్ మీదకి మార్చుకోవాలి. ఇది హై ఫ్లేమ్లోనే ఉంచి రెండు వైపులా కాల్చుకుంటే పుల్కా రెడీ అయిపోతుంది.
ఈవినింగ్ డైట్లో ఈ పుల్కా చాలా బాగా ఉపయోగపడుతుంది. షుగర్ పేషెంట్స్కి అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి కూడా ఈ పుల్కా బాగా ఉపయోగపడుతుంది. పుల్కాని కర్రీ చేసుకొని డైరెక్ట్గా ఇలానే తినేయచ్చు. లేదంటే కనుక ఈ పుల్కాతో
ఇప్పుడు మనమైతే వ్రాప్ చేసుకుంటున్నాము. ఈ వ్రాప్కి లోపల స్టఫింగు చికెన్తో చేసుకోవచ్చు, పన్నీర్తో చేసుకోవచ్చు. నేనైతే సోయా అంటే మిల్ మేకర్తో చేస్తున్నాను. ఈ మిల్ మేకర్ని వేడి నీటిలో ఒక అరగంట ఉంచి తర్వాత వీటిని మంచూరియాలా ట్రై చేసి ఇందులో స్టఫ్ చేయడమే. లోపల స్టఫింగు కింద వీడియోలో డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాము. ఈ పుల్కాని ఇలా పాన్ మీద పెట్టుకొని దీనిపై ఒక చీజ్ స్లైస్ వేసుకొని ఒక పక్క అంచుకి మైనీస్ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మిల్ మేకర్ని మంచూరియాలా చేసి ఈ మంచూరియాని చక్కగా ఇందులో వేసుకోవాలి. వేసుకొని స్టఫ్ చేసుకుంటే సోయా వ్రాప్ రెడీ. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు దీన్ని. పిల్లలే కాదు పెద్దలు కూడా నచ్చుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చపాతీ పూరియే కాకుండా అప్పుడప్పుడు చక్కగా ఇలా వెరైటీగా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బయట ఏమైనా కావాలని అడగనే అడగరు, ఎందుకంటే అన్నీ ఇంట్లోనే చేస్తుంటే ఇంక బయటకు ఎందుకు వెళ్తారు, అంతే కదండి. ఈ సోయా వ్యాపర్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగొచ్చు. నేను లాస్ట్ వీడియోలో ఒక క్వశ్చన్ అడిగాను, ఎవరికైనా ఆన్సర్ తెలిసిందా? చివరిగా చిన్న టిప్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అహం ఎక్కడ ప్రారంభమైతే పతనం కూడా అక్కడే ప్రారంభం అవుతుంది. అందుకని ఎప్పుడూ నవ్వుతూ ఉందాం, మన చుట్టూ ఉన్న వారిని అందరినీ నవ్విస్తూ ఉందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks. Bye bye.